ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా కదిలించలేదు. కదిలించాలనే ఆలోచన వచ్చినా కానీ ఎవరికైనా కానీ ఏ ప్రభుత్వానికైనా కానీ ఇక వాళ్ళు ఇక రామ్ రామ్ భజన చేసుకోవడమే ఏ ప్రభుత్వం అయినా కానీ. Because Aarogyasri ప్రజల్లో అంత చొచ్చుకొని పోయింది. ఈ దేశం మొత్తంలో కల్లా ఏ ప్రభుత్వం ఏ పథకం తీసుకొచ్చినా కంటే కూడా ఆరోగ్యశ్రీ లాంటి కంటే కూడా గొప్ప పథకాన్ని ఎవరు తీసుకురాలేరు. మనం ఏ పథకం అయినా చేసుకోండి, అది ఏ ప్రభుత్వం అయినా కానీ, because అది హెల్త్తో ముడిపడింది. ఒక కార్డు చూపించి నీ ఇష్టం ఎక్కడికైనా పోయి నువ్వు ఆపరేషన్ చేయించుకోవచ్చు. ఈ ధీమా, ఆ ధీమా చొచ్చుకోపోయింది ప్రతి ఒక్కరికి. ఆ కార్డు ఉంటే చాలు, పలానా హాస్పిటల్కి వెళ్ళిపో, ఆ కార్డు ఆధార్ కార్డు చూపించి ఆపరేషన్ చేయించుకొని ఇంటికి రావచ్చు. ఇది ప్రతి ఒక్కరిలో ఉంది. లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాన్ని కదిలిచ్చే ఆలోచన చేస్తున్నట్టు కనపడతా ఉంది. స్పష్టంగా ఆధారాలతో సహా అర్థమవుతా ఉంది. ఆరోగ్యశ్రీ విధానం మాకు అక్కడ ఎక్కడైనా రాని ఎక్కడైనా రాని ఎవరికేం తెలియదు. ఇప్పుడు మొన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు అన్నట్టు ఆయుష్మాన్ భవ కార్డులోనే 5 లక్షల వరకు అది బాగా పనిచేస్తుంది 5 అని చెప్పి మొత్తానికి దాన్ని పంపిణీ చేసేస్తాం 5 అని చెప్పి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అన్నారు. అప్పుడు అందరికీ అర్థమైంది, ఓహో ఆరోగ్యశ్రీ 10 లక్షల కార్డు కంటే కూడా 5 లక్షల కార్డు ముఖ్యమైపోయింది వీళ్ళకి, ఆరోగ్యశ్రీని కదిలించి ఆలోచన చేస్తున్నారా 5 అని చెప్పి. వెంటనే విపరీతమైన విమర్శలు రావడం, లేదు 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 దాన్ని కూడా ప్రమోట్ చేసే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం తరఫున 5 అని చెప్పాడు. Okay fine. ఇప్పుడు ఆరోగ్యశ్రీ మీద మళ్ళీ ఈ ప్రభుత్వం కొన్ని సంచలనమైన మార్పులు అయితే తీసుకురావడం బాధాకరమైన విషయం. Because ఆరోగ్యశ్రీని తీసుకెళ్ళి ఇప్పటి వరకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఆ ట్రస్ట్ నుంచి డబ్బులు ప్రతి ఆసుపత్రికి వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ ట్రస్ట్ అనేది తీసేసి పూర్తి స్థాయి బీమా కంపెనీలతో యాడ్ చేస్తారు. ఏదో వాళ్ళు సపోజ్ ఏదో ప్రైవేట్ కంపెనీ ఉంటుంది, బీమాలు అంటే ప్రైవేటే, ఆ ప్రైవేట్ కంపెనీలకి దాన్ని అటాచ్ చేస్తే ఆ అటాచ్ చేసిన వాళ్ళు ఎప్పుడు డబ్బులు పంపిస్తారో ఇక్కడ అప్పుడే వైద్యం అనేది అందిద్ది. ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు, చేతులు దులుపుకునేటట్టుగా పనిచేస్తున్నారు. రేపొద్దున బీమా కంపెనీలకి ప్రభుత్వం చెల్లింపులు ఎప్పుడో చేస్తుంది వాళ్ళకి నచ్చిన టైంలో ఏదో రపాన, అంటే వాళ్ళ ఇష్టానుసార రేట్లు వాళ్ళు ఎంత రేట్లు వేసినా కానీ ఇబ్బంది లేదు. ఇదంతా ఒకసారి ఈ సర్కిల్లో చూస్తే బీమా కంపెనీ అన్నిటికీ ఎలిజిబుల్ ఇవ్వదు. బీమా కంపెనీలు అంటే వరస్ట్ ఇన్ ఇండియా, బీమా కంపెనీలు అంటే వరస్ట్ పనిచేస్తున్నాయి. నేను దీని మీద స్టాండ్ అవుతా. ఎందుకు స్టాండ్ అవుతానంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ చెప్తాడు వాడు. వాడు ఎగ్గొట్టడానికి ముందేమో మనం దింపుతాడు, దింపేసి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్ చెప్తాడు. వాడు ఇంట్రెస్ట్ రేట్లు కట్టాలి వాడికి. ఇప్పుడు మనమే ఎల్ఐసీలు కడతాం, అబ్బా ఎల్ఐసీలో ఒక సంవత్సరం మన దగ్గర డబ్బులు లేవని చెప్పి మనం సైలెంట్ అయిపోతే వాడు దానికి కూడా వడ్డీ వేసేస్తాడు. మనకి ఇచ్చేది ఎంత బాబు అంటే మనకేం బగలు తీసేము వీడు. నిజంగా ఇవన్నీ నష్టాలు మనకి, ప్రతిదీ జనాలకు నష్టాలు. ఈరోజు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బీమా కంపెనీలతో అటాచ్ చేస్తే ఆరోగ్యశ్రీకి చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఎందుకంటే జనాలకి బీమా కంపెనీ వాడు 1.25 లక్ష ఇది ఎలిజిబుల్ కాదు, ఇది ఎలిజిబుల్, ఇది వాడు డిఫరెంట్ డిఫరెంట్ క్రైటీరియా వాడు పెట్టుకుంటాడు ప్రైవేట్ కంపెనీలు, వాడు ఇష్టం కాబట్టి ఆ క్రైటీరియా వాడు పెట్టుకుని ఇతనికి మనం ఇక్కడ కూర్చొని వాడు డబ్బులు వేసినప్పుడే ఇదంతా జరగాలి. వాడు ఎప్పుడు డబ్బులు వేస్తాడో తెలియదు, వాడి దగ్గర నుంచి వస్తూ రావో ఎదురు చూడాలి. ప్రభుత్వానికి ఆరోగ్యశ్రీ సంబంధం లేదంటే ఇప్పుడు దాకా ప్రభుత్వం మాకు హెల్త్కి అంతా సెక్యూరిటీ ఉంది అనే ఆలోచన జనాల్లో చచ్చిపోద్ది. మరి ఏం చేయాలి?
మరేం చేయాలా? ఈ బీమా కంపెనీలు అంటేనే అసలు ప్రజల్ని నష్టపరిచేలా పనిచేయమని గ్యారంటీ ఏంటి? గ్యారంటీ ఏంటి? నిన్న సత్యకుమార్ గారు వాళ్ళతో కంపెనీ వాళ్ళతో భేటీ అయ్యారు. ప్రభుత్వం సపరేట్గా కొంతమంది బీమా వాళ్ళకే చెప్పింది. ఆ బీమా వాళ్ళే ఈ హాస్పిటల్ అన్నీ అనుసంధానం చేసి వాళ్ళే డబ్బులు కొడితే వీళ్ళకి ఆపరేషన్ చేసి పంపిస్తారు. రేపు భవిష్యత్తులో ప్రభుత్వం బీమా కంపెనీలకి డబ్బులు అనేది ఎప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు వేస్తారు, విత్ ఇంట్రెస్ట్ వేస్తారు ఎవరైనా కానీ. అదే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద అయితే విత్ ఇంట్రెస్ట్ హాస్పిటల్కి ఎవరు మనం కట్టట్లే. ఇప్పుడు మనకి ఇది మళ్ళీ జేబుకుల్లా. నాకైతే ఒక పాయింట్ అయితే అర్థమవుతుంది ఏంటంటే, వీళ్ళు ఆరోగ్యశ్రీ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారా అని మాత్రం అనిపిస్తూ ఉంది. ఆరోగ్యశ్రీని దయచేసి ఎవరు చెడగొట్టొద్దు. మా కుటుంబాలు ఎన్నో పేద కుటుంబాలు, మాలాంటి పేద కుటుంబాలు అందరం ఆరోగ్యశ్రీ ద్వారా బతికిన వాళ్ళం. టు బి హానెస్ట్, దీన్ని ఎవడూ మనం చెడగొట్టలేము. చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఆ పథకాన్ని మీరు చెడగొట్టొద్దండి. ఆ పథకాన్ని ఉన్న అందాన్ని మీరు, ఆ ఆత్మని మీరు చెడగొట్టొద్దు. ప్రభుత్వం హెల్త్ కూడా సరిగ్గా మేము చేసుకోలేమంటే ఇంకెందుకని ప్రభుత్వం? పేదవాడి ఆరోగ్యాన్ని సరి చేసుకోలేకపోతే ఇంకెందుకు ప్రభుత్వం? ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరిదైనా ఏ ఉపయోగం ఏముంది? అరే పేదవాడి ఆరోగ్యం కంటే ఇంక మీకేం ముఖ్యం? మేము కట్టే ధనం తిరిగి మాకు కనీసం మా ఆరోగ్యం కంటే కూడా మీకు అన్ని ఇంకే ముఖ్యమా? దయచేసి చంద్రబాబు నాయుడు గారు మా నుంచి విజ్ఞాపన, ఆరోగ్యశ్రీని మాత్రం చెడగొట్టొద్దండి. రాజశేఖర రెడ్డి గారికి ఎప్పుడు చరిత్రలో నిలిచిపోయే పేరున్నా దాన్ని కొనసాగించే మీలాంటి ప్రభుత్వాలు అన్నిటి పేరే ఉంటుంది. ఎస్, చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపుకు వెళ్ళకుండా దాన్ని కొనసాగించాడు. నిజం. దయచేసి కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా.